మన జీవితంలో చాలా చాలా సాధించాలనుకుంటూ ఉంటాం. దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నాలు చేసేటువంటి పనిలో అవి ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఆ ప్రయత్నం సగంలోనే ఆగిపోతుంటుంది. ఆటమిక్ హ్యాబిట్స్ అనేటువంటి ఒక పుస్తక రచయిత ఆ ప్రభావాన్ని లేక ఆ ఫలితాన్ని చేరుకోవడానికి మార్పు అనేటువంటిది చిన్న చిన్నగా జరిగితే చాలు, చిన్న చిన్న మార్పులు అనేటువంటిది పెద్ద పెద్ద ఫలితాలు తీసుకొస్తాయి అని చెప్తారు. ఉదాహరణకి ఆయన చెప్పేటువంటి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక విమానం వెళుతున్న దిశ నుంచి జస్ట్ త్రీ పాయింట్ ఆఫ్ అంటే మూడున్నర ఇంచెస్ జస్ట్ అట్లా చేంజ్ అయితే రెండు వందల ఇరవై మైళ్ళ దూరము వ్యత్యాసం వచ్చేస్తుంట. అంటే ఉదాహరణకు లాస్ ఏంజలీస్ బయలుదేరి విమానం న్యూయార్క్ వెళ్ళాలి. ఈ న్యూయార్క్ వెళుతున్నటువంటి ఈ విమానం మూడున్నర అంగుళాలు కాస్త దిశ మార్చుకుంటే అది వాషింగ్టన్కి వెళ్ళిపోతుందంట. న్యూయార్క్కి వాషింగ్టన్కి మధ్యలో రెండు వందల ఇరవై మైళ్ళ తేడా ఉంది. అంటే చిన్న చేంజ్, చిన్న డైరెక్షన్ మార్పు పెద్ద గమ్యాన్ని డిసైడ్ చేసింది. అలాగే మనం తీసుకునే చిన్న చిన్న చేంజెసే, చిన్న చిన్న హ్యాబిట్సే పెద్ద టార్గెట్ని రీచ్ అవ్వడానికి పెద్ద ఫలితాలను ఇస్తుంది అని. మరొకసారి మన అలవాట్లు చిన్న చిన్నవైనా మార్చుకుందామా?